పాఠశాల విద్యార్థుల ఉచిత
G Raju 6th class. ఇదిగో మా బాక్స్.
నేను మిమ్మల్ని కోరింది ఏమంటే వెజిటేబుల్స్ కానీ మంచి ఆకుకూరలు కానీ మీరు పేరెంట్స్ ఇప్పుడు వచ్చిన స్క్రీనింగ్ డేటాను పెట్టుకొని పిల్లలకు వచ్చిందంటే అమ్మాయికి అద్దాలు పెట్టడం కాదు, దాన్ని నివారించడానికి దానికి ఎందుకు వచ్చిందనే దాన్ని రూట్ కాజ్ మనం ఐడెంటిఫై చేసి ప్రభుత్వం నుంచి ఇబ్బంది కలగకుండా చేసేటువంటి స్క్రీనింగ్ ఏదైతే ఉందో దాన్ని యూటిలైజ్ చేసుకో వస్తుంది.
వెనక్కి సార్, కొంచెం వెనక్కి రండి మీరు. ఈ కౌన్సిలర్లు ఉండరు.
ఏం వల్ల వస్తుంది? ఏజ్ గ్రూప్ చిన్నది, బాగా క్లారిటీ ఉంది. అది ఒకసారి ఇప్పుడు ఎట్లా ఉంది? అవునా? ఇప్పుడు చదవడం ఇక్కడ కాంబినేషన్ లాంగ్ సైటే, లాంగ్ సైట్ ఒక పని చేయను, దాని మీద ఉంది కదా
జిల్లా ఉన్నత
అద్దాలు పెట్టుకో, కింద ఏముంది పక్కన
జిల్లా పక్కన.
అడ్జస్ట్ అవుతారు వాళ్ళు. లేకపోతే ఇప్పుడు ఏం చేస్తారు పాప, నాకు అంతకుముందే బాగుండే ఇప్పుడు పెట్టుకుంటే బాగాలేదని చెప్పి పక్కన పెడతారు.
T Arpita 9th class.
ఆ కార్యక్రమాల వల్ల మన పిల్లలకు చిన్నప్పటి నుంచి ఈరోజు ఒక రకమైనటువంటి ఐసైట్లో ప్రాబ్లం రావడం, మీకు తెలియకుండానే మీకు ప్రాబ్లం ఉందని కూడా తెలియదు, అదే అట్లే కొనసాగితే అది అంధత్వానికి, అదే రకంగా ఇంకా పూర్తిగా కనిపించినటువంటి పరిస్థితి పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఈరోజు ఇదే కాకుండా ఇక్కడ మీరు చూస్తున్నారు ఆశా వర్కర్లు కావచ్చు, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవడానికి కారణం, దాదాపుగా మన క్షేత్రస్థాయిలో చూస్తే మీరు అంగన్వాడీ దగ్గర నుంచి ఇక్కడ ఉన్నటువంటి మన స్కూల్ స్థాయి వరకు కూడా మీరు ఇక్కడికి వచ్చినప్పుడు పోషక ఆహారాలు, అదే రకంగా మనకు విటమిన్ డెఫిషియన్సీ కూడా ఈ రోజుల్లో ఎక్కువగా అవడం, మన ఆహార అలవాట్లే కాకుండా ఆరోగ్యకరమైన ఆహార అలవాట్లు తీసుకోకపోవడం కాకుండా అదే రకంగా మనకున్నటువంటి టెక్నాలజీతో వచ్చే కొత్త సమస్యలు కూడా ఈరోజు పిల్లలకు తెలియకుండా మీకు ఐసైట్ ప్రాబ్లం వచ్చేటువంటి పరిస్థితులు. సో దీంట్లో భాగంగా ఈరోజు ఒక గొప్ప ప్రోగ్రామ్ ఇటు రాష్ట్ర, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంయుక్తంగా ఈ యొక్క స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైనా కానీ ముందుగా మనకు జబ్బు వచ్చేదానికంటే ముందు జబ్బు నివారణ ఏదైతే ఉందో దానికి సంబంధించిన మామూలుగా ప్రొఫిలాక్టిక్ అంటే స్క్రీనింగ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన స్క్రీనింగ్ చేయడం అనేది చాలా అవసరం. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వంలో ముఖ్యంగా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ఒక గొప్ప సంకల్పంతో ఇటువంటి ఆలోచన, ఇది చూడడానికి చాలా ఏముందిలే చిన్న స్క్రీనింగ్ టెస్ట్, ఏముంది పెద్ద, దీన్ని వచ్చి మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సైట్ వచ్చిన పిల్లలందరినీ గుర్తించి ఈరోజు అద్దాలు పంపిణీ చేస్తున్నాం. కానీ ఈ అద్దాలు ఎవరికైతే వచ్చాయో దాంట్లో లోతుగా చూస్తే మీరు ఆ అబ్బాయికి ఈ వయసులోనే ఆ అమ్మాయికి కానీ ఈ రకమైనటువంటి సైట్ ప్రాబ్లం వచ్చిందంటే అది ముందుగానే గుర్తించి దీంతోటే నివారణ చేసి పోతే కట్టడి చేసి, అంటే దీంతోటే నివారణ అయిపోతుంది చెప్పను, కానీ మీలో ఈ రకమైన లోపం ఉంది అని కనిపెట్టి ఈరోజు ఈ అద్దాలు ఇచ్చి మళ్ళీ మీకు కనిపించే విధంగా చక్కగా అదే రకంగా సెన్సిటైజ్ చేయడం మీ అందరికి కూడా. ఎందుకంటే గతంలోనే చూసాం స్కూల్స్లో మొన్న పోయినసారి వచ్చినప్పుడు ఎంఈఓ గారు కూడా ఉన్నారు, అధికారులందరూ ఉన్నారు, పేరెంట్స్ టీచర్స్ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇది నేను ఎంఈఓ గారితో మాట్లాడేది, రాష్ట్ర ప్రభుత్వం లోకేష్ బాబు గారు ఏదైతే ఒక్క రోజులో పెట్టాలని చెప్పి ఆ రోజు రాష్ట్రం మొత్తం పెట్టడం జరిగింది. నేను ఎంఈఓస్ అందరినీ కూడా మనం రివ్యూ చేద్దామని కూర్చొని మాట్లాడుకుని మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే ప్రతి స్కూల్లో కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో 2 మంత్స్కి ఒకసారి అటువంటి మీటింగే నేను కూడా ఎమ్మెల్యేగా మీ దగ్గరకు వచ్చి పేరెంట్స్, టీచర్స్, అదే రకంగా అధికారుల కోఆర్డినేషన్ మీటింగ్ని ప్రతి 2 మంత్స్కి ఒకసారి స్కూల్స్లో ఏర్పాటు చేయాలని చెప్పి కూడా నేను వారిని కోరడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మీకు వచ్చేటువంటి చిన్న చిన్న సమస్యలే కాకుండా ఇక్కడ స్కూల్స్లో టీచర్స్కు ఇన్ఫ్రాస్ట్రక్చరు, స్కూళ్ళు, దానికి సంబంధించినటువంటి సమస్యలే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రజాప్రతినిధిగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడానికి, అదే రకంగా కోఆర్డినేషన్ స్టూడెంట్ కానీ, టీచర్ కానీ, పేరెంట్ కానీ మనందరం కూడా కలిసి కూర్చుంటే మీ భవిష్యత్తుకి బాటలు వేసేటువంటి గురువులు ఎంత ముఖ్యమో, తల్లిదండ్రుల కంటే గురువులు ఎంత ముఖ్యమో తల్లిదండ్రులు అంతే ముఖ్యం. మీరు చక్కగా చదువుకొని ఆరోగ్యంగా మీ ఆరోగ్యాన్ని కూడా మానిటర్ చేసి ఈరోజు ఈ యొక్క అద్దాలు ఇచ్చేటువంటి కార్యక్రమం అంటే కొంచెం నాకు బాధగా ఉంది. ఎందుకంటే ఇవన్నీ చూస్తుంటే ఈ ఏజ్లోనే మీకు ఈ స్క్రీనింగ్లో ఈ రకమైనటువంటి స్పెక్టికల్స్, స్పెక్ట్స్ రావడం అనేది నిజం చెప్పాలంటే కొంచెం బాధాకరం. దాంట్లో గ్రౌండ్ రియాలిటీ ఇప్పుడు డాక్టర్స్ అందరూ వేదిక మీద ఉన్నారు. నేను కూడా డాక్టర్నే కాబట్టి ప్రొఫెషన్గా నేను మీలాగా ప్రాక్టీస్ చేయకపోయినా చెందకపోయినా, బట్ ప్రాబ్లం ఏంటంటే గ్రాస్ రూట్ ప్రాబ్లం అనేది ఏంటంటే ఇప్పుడు డెఫిషియన్సీ కావచ్చు, లేకపోతే అలవాట్లు కావచ్చు. ఈ పాటికే మీకు ఈ వయసులోనే చిన్నప్పటికే అద్దాలు వచ్చేస్తే ఇక రాను రాను పొరపాటుగా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఈ స్క్రీనింగ్ కూడా చేయకపోతే ఇంకా మీకు పూర్తిగా చూపే మందగించేటువంటి పరిస్థితి, మీరు పెరిగే కొద్ది వచ్చేటువంటి పరిస్థితి. కాబట్టి.